క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడై ఉండును గాక. హోషేయ ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనము, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా. హోషేయ 13వ అధ్యాయము 14వ వచనము. మరి ఈ మాట మరి హోషేయ గారు ప్రవచించగా, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 55వ వచనంలో మరలా దానిని మనకు జ్ఞాపకము చేస్తున్నట్లుగా చూస్తాము. ఈ ప్రవచనము మరి యేసుక్రీస్తు ప్రభుల వారి యందు నెరవేరినట్లుగా మనము లేఖనములలో చూస్తాము. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మరణమును జయించినట్లుగా మరి దేవుడు వాగ్దానము చేసినట్లుగా మరి మనము కూడా ఈ మరణమును జయించగలమా అని ఆలోచన చేసినప్పుడు లేఖనములలోని 49వ కీర్తన 15వ చరణములో చెప్పబడుతున్న మాట, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును అని అక్కడ భక్తుడు మాట్లాడుతున్నట్లుగా మనము చూస్తాము. కావున యేసుక్రీస్తు ప్రభుల వారు మరణమును జయించి వెళ్ళినట్లుగానే మనము కూడా ఆయన రాకడ సమయంలో ఈ మరణమును జయించగలము అనేటటువంటిది మరి ఈ మరణమాన్ని ముల్లెక్కడ, మరణమాన్ని విజయం ఎక్కడ అనేటటువంటి మాట. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనాన్ని చూసినట్లయితే, మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన మింగివేయును, ప్రభు అయిన యెహోవా ప్రతివాని నా మీది నుండి ముఖము మీది నుండి బాష్ప బిందువులను తుడిచివేయును అని అక్కడ చెప్పబడుతున్నట్లుగా చూస్తాం. కాబట్టి ఈ మరణము ఉండకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు జయించిన విధముగానే మరి ఈ లోకములో ఆయన యందు విశ్వాసము కలిగినటువంటి మనమందరము కూడా మనము కూడా తిరిగి లేస్తాం. ఈ లోకములో మనమందరము మరణమును పొందుకునేటటువంటి వారమే. ఆ మరణమును కొరకు దేవుడు ఒక సమయమును మనకు ఇచ్చాడు. కానీ ఈ మరణమునకు విజయము లేదు అనేటటువంటి విషయము మాత్రము మరి యేసుక్రీస్తు ప్రభువుల వారు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ఈ మరణమునకు విజయము లేకుండా మనము తిరిగి లేచుట కొరకు దేవుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు సమాధిలో నుండి ఆయన తిరిగి లేచి ఆరోహణమై ఆ మరణమునకు విజయము లేదు అనేటటువంటి విషయాన్ని రుజువుపరచగా, మరి ఇక్కడ కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తూ 15వ అధ్యాయం 52వ వచనంలో అంటాడు, బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనమును మార్పు పొందుదుము అనేటటువంటి విషయము ఇక్కడ చెప్పబడుతుంది. కాబట్టి మనం ఈ లోకంలో మనము మృతులముగా మరి భూమికి చేర్చబడినప్పటికీ ఒక సమయం ఉంది. ఆ సమయంలో మనకు దేవుడు చేసినటువంటి వాగ్దానము. మనమందరము కూడా మహిమా శరీరము పొందుకొని దేవుని సముఖములో కనబడగలము అనేటటువంటి ఒక నిరీక్షణ. అదే మరి హోషేయ ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనము. అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచించుదును, మృత్యువు నుండి వారిని రక్షించుదును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా ముల్లెక్కడా అనేటటువంటి ప్రవచనము. కాబట్టి ప్రియులారా, మనము కూడా యేసుక్రీస్తు వలె కడబూర మ్రోగినప్పుడు మహిమా శరీరముతో లేపబడతాము. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.